మామయ్య, మీకంటే ముందు జన్మించిన పిల్లలందరినీ హతమార్చాడా మధురాధీశుడు కంసుడు?
అవును వత్స, పాపం పుణ్యం ఈ రెండింటి రూపము మాల మాదిరిగానే ఉంటుంది. ఏ విధంగా ఒక ముత్యం రెండవ ముత్యాన్ని, రెండవ ముత్యం మూడవ ముత్యాన్ని కట్టిపడుతుందో, సరిగ్గా అలాగే ఒక పుణ్యం ఇంకొక పుణ్యాన్ని చేయిస్తుంది. అలాగే ఒక పాపం తప్పక ఇంకొక పాపానికి దారితీస్తుంది. పాపం మనిషి అహంకారానికి ఆజ్యం పోస్తుంది. మనిషి ఇంకొక పాపం చేయడానికి ఎప్పుడు సందేహిస్తాడంటే ఆ పాపం ఇచ్చే భయంకరమైన ఫలితాన్ని చూసినప్పుడే. కాని చివరికి అహంకారం వలన మనిషి దాని ఫలితాన్ని చూడలేకపోతాడు. అధర్మం, అపరాధం పరంపరగా నిర్మించుకుంటూనే ఉంటాడు. సమాజం ఎన్ని మోసాలను, ఎంత వంచనను, ఎన్ని అపరాధాలను సహించగలదు? ఎందరు అపరాధులను అది క్షమించి వదిలివేయగలదు? ఈ నిర్ణయం సమాజమే తీసుకుంటుంది. సమాజంలో ఎవరికైతే దండన విధించే శక్తి ఉందో వారే ఆ నిర్ణయం తీసుకునేందుకు బాధ్యులు.
కానీ మామయ్య, మాతామహి దేవకి, మాతామహులు వసుదేవులు ఇంతటి బాధను ఎలా సహించగలిగారు? వారు మనసు క్షోభించలేదా? పుట్టిన ప్రతిసారి వారు జన్మనిచ్చిన శిశువును బలి తీసుకున్నారు కదా.
వత్స ప్రతివింద, మొదటి బాలుని మృత్యువు తరువాత మా తల్లి దేవకి పితృదేవులు వసుదేవుని ముఖంపై ఎప్పుడూ నవ్వు కనిపించలేదు. నిజానికి ఆ బాలురందరినీ ఎవరూ బలి తీసుకోలేదు వత్స. అధర్మాన్ని ఎదిరించిన ఆ యుద్ధంలో వారికి వీరస్వర్గం లభించింది. అయితే బలయ్యింది మా తల్లిదండ్రుల సుఖమే ప్రతివిందా.
కాని ఇంతటి మహాత్యాగాన్ని వారెందుకు చేశారు మామయ్య?
వత్స శృతకీర్తి, ధర్మ సంస్థాపనకై ప్రయత్నించే వారి బలిదానానికి పరిమితి ఎంతవరకనేది నీకు తెలుసా? పాపులు చేసే పాపాలకు పరాకాష్టే వారి బలిదానానికి పరాకాష్ట. అంటే పాపులు వారు చేసిన పాపాలు నశించనంత వరకు, అప్పటి వరకు ధర్మాన్ని ప్రేమించే వారి బలిదానం ఏ విధంగా పూర్తవుతుంది? నేనన్నది ఉచితమే కదా సఖీ?
యోగమాయ మళ్లీ విష్ణుమూర్తిలో ఐక్యమైందా మామయ్య?
ఐక్యమవలేదు అభిమన్యు. ఆ మహావిష్ణుని యోగమాయ లోకంలో ధర్మ సంస్థాపన కోసం సదా ప్రకటితమవుతూనే ఉంటుంది. ఒకప్పుడు శక్తి స్వరూపంగా, మరొకప్పుడు భక్తి రూపంలో, వేరొకప్పుడు ఒక వ్యక్తి రూపంలో.
మీరు జన్మించగానే ఈ విధంగా అద్భుత మహిమలు ఎలా చేశారు మామయ్య?
వత్స శృతసోమ, భూమిపై మనిషిగా జన్మించిన వ్యక్తి ఎటువంటి మహిమలు చేయలేడు. ఒక స్త్రీ గర్భం నుంచి జన్మించినవాడు పంచభూత సమ్మిళితమైన ఈ శరీర నియమాలకు బద్ధుడై ఉంటాడు. వానిపై జననం, వృద్ధాప్యం, రోగం, అలాగే మృత్యువు, ఈ చతుష్టయ ప్రభావం నిశ్చయంగా ఉంటుంది.
కానీ మహిమలు జరిగాయి కదా మామయ్య?
అవశ్యం అవి జరిగాయి శతానీక. కాని ఆ మహిమలన్నీ సర్వేశ్వరుడు చేశాడు. మన సమాజంలో వ్యాపించిన అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని స్థాపించాలనే కోరిక ప్రతి మనిషి హృదయంలోనూ జన్మించినప్పుడు, పాపము ఎప్పుడు తన అవధులు దాటిపోతుందో అప్పుడు ధర్మాన్ని రక్షించడం కోసం సర్వేశ్వరుడు మహిమలు చేస్తూనే ఉంటాడు వత్స. ధర్మాన్ని స్థాపించేందుకు మనిషి ఎప్పుడు తన స్వార్థాన్ని, తన ప్రలోభాన్ని, ఈ రెండింటినీ త్యాగం చేసి బలిదానమిచ్చేందుకు సంసిద్ధుడవుతాడో అప్పుడు యావత్ సృష్టి మహిమలతో నిండిపోతుంది. మా మాత దేవకి, మాత యశోద చేసిన బలిదానాల కారణంగానే నాడు కారాగారంలో మహిమలు జరిగాయి వత్స. సృష్టి సమతౌల్యమంటే ఇదే. కాని సర్వేశ్వరుడు మహిమలు ఎప్పుడు చూపిస్తాడంటే, మన సమాజంలో నలుదిశలా అధర్మం వ్యాపించి ఉన్నప్పటికీ మనిషి హృదయంలో ధర్మం కొలువుంటేనే. మనిషి సంఘర్షణల పట్ల భయభ్రాంతం కాకుండా ఎప్పుడూ పాపాన్ని ప్రతిఘటిస్తూ మనిషి తన శాయశక్తులా ప్రయత్నిస్తూ తుదిశ్వాస వరకు యుద్ధం చేస్తాడో అప్పుడు వాని రక్షణ కోసం సర్వేశ్వరుడు మహిమలు చూపుతూనే ఉంటాడు వత్స. నాడు ద్యూత సభలో కూడా పాండవులందరికీ అనేక అన్యాయాలు జరిగాయి. కాని వీరందరూ ధర్మాన్ని ఏమాత్రం విడనాడలేదు.
ఎన్నెన్ని అవమానాలు, బాధలు, దౌర్జన్యం జరిగినప్పటికీ మీ మాత ఎన్నడూ పరాజయాన్ని అంగీకరించలేదు. ఈ కారణంగానే సర్వేశ్వరుడు మహిమలు చూపించాడు. అంటే అర్థం, ఈ లోకం నుండి, సృష్టి నుండి, సర్వేశ్వరుని నుండి సహాయం పొందాలంటే సర్వప్రథమంగా తమ స్వార్థాన్ని, మోహాన్ని త్యజించి సంఘర్షణ చేయక తప్పదు. యథార్థమే పలికాను కదా సఖీ?